ముప్పై ఐదు కంటే ఎక్కువ సంవత్సరాల క్రితం మా కుటుంబంలో ఆస్తి పంపకాల విషయంలో మా తండ్రి గారు సొంత సహోదరులతోనే సంఘర్షణ జరగడం జరిగింది. ఆ సంఘర్షణతో అతను కొంత అభ్యంతరానికి గురయ్యారు. వారున్న స్థలం నుంచి కొన్ని దురాత్మలను మా తండ్రి మీదకి పంపారు. మా కుటుంబంలో చదువుకున్న వారంతా అంటున్నారు ఆయన మానసికంగా బాగాలేడు అని. ఆధ్యాత్మిక బంధువులు అంటున్నారు దేవుడు అతను పరీక్షిస్తున్నాడు అని. నెలలు రోజులు గడుస్తున్న కొలది చాలా తికమకకు మేము గురవుతూ ఉన్నాము. మేమందరం కలిసి బయట ఆడుకుంటూ ఉన్నాము. మా తల్లిగారు మార్కెట్కి వెళ్ళి ఉన్నారు. నేను ఇంటికి వచ్చాను నీరు త్రాగడానికి. మా తండ్రి గారు ఇంటి కుడి భాగాన ఉరి వేసుకోవడం చూశాను. నేను దాన్ని చూసి మభ్యపడ్డాను. నేను ప్రేమించే వ్యక్తి, నన్ను అంతకంటే ఎక్కువగా ప్రేమించే వ్యక్తి ఎందుకు ఇలా చేసి నన్ను వదిలి వెళ్ళారు అనుకున్నాను. అన్నీ జరుగుతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. రెండు సంవత్సరాలకు ఒకసారి ఇంట్లో ఎవరొకొకరు మరణిస్తూ ఉన్నారు. నేను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాను, ఎందుకు ఇలా జరుగుతుంది. హిందూ భక్తిపరుడుగా ఉండి వీలైన ప్రతి హిందూ టెంపుల్కి వెళ్ళాను. నేను ప్రతి పూజ చేశాను. మా సహోదరి క్యాన్సర్తో మరణించారు. అయితే మూడు నెలల్లో జరిగే కర్మకాండ తర్వాత నేను కూడా చనిపోవాలని అనుకున్నాను. నా తండ్రిలాగే నేను కూడా చనిపోవాలని అనుకున్నాను. మా తండ్రి గారు ఎక్కడైతే తాడుని బిగించుకొని ఉరివేసుకొని చనిపోయారో నేను కూడా అక్కడే చనిపోవాలని నేను ఒక త్రాడుని సిద్ధపరచుకున్నాను. నేను దాన్ని సిద్ధపరుస్తూ ఉన్న సమయంలోని నాకు ఎదురుగా ఒక బీరువా తెరిచి ఉంటే నేను చూశాను. అక్కడ ఒక పుస్తకం నా వైపు చూస్తూ ఉన్నది. అదే గిడియన్స్ వారి యొక్క నూతన నిబంధన గ్రంథము. ఈ పుస్తకం నేను ఎందుకు అక్కడ పెట్టాను, ఎందుకు అది నా వైపు చూస్తూ ఉందంటే అది నాకు చిన్నప్పుడు స్కూల్లో చదువుకునేటప్పుడు ఇవ్వబడింది. అంతేకాకుండా బంగారు పొదతో వేయబడింది కనుక నేను అక్కడ పెట్టి ఉంచాను. నాకు దాన్ని చదవడం ఇష్టం లేదు, ఎందుకనగా అది క్రైస్తవులది. నేను అనుకున్నాను అక్కడ ఒక పుస్తకం నా వైపు చూస్తూ ఉంది, కొద్ది నిమిషాలు నేను చనిపోబోతున్నాను. నేను అనుకున్నాను ఈ పుస్తకం క్రైస్తవులకు సంబంధించింది, ఒకవేళ ఈ పుస్తకం చదివి నేను చనిపోతే నేను కొంత నేర్చుకోవచ్చు అని. ఒకవేళ ఈ పుస్తకం నేను చదవకుండా చనిపోతే ఏదైనా కొంత నష్టపోవచ్చు అని అనుకున్నాను. ఒక విలువైన సత్యాన్ని నేను అనుకున్నాను. వెళ్ళి చదువుదాము అని అనుకున్నాను, కానీ ప్రారంభం నుంచి చదువుదామని అనుకోలేదు. ఎందుకు అని అంటే నేను చనిపోవడానికి ఒక సమయాన్ని పెట్టుకున్నాను, అది త్వరితం అవుతుంది కాబట్టి. నేను క్రైస్తవ స్కూల్లో చదువుకున్నాను కాబట్టి క్రీస్తుని గురించి నాకు కొంచెం తెలుసు. యేసుక్రీస్తు ప్రభు వారు మంచి వ్యక్తి అని మాత్రమే నాకు తెలుసు. ఇలా నేను అనుకున్నాను. అయితే యేసుక్రీస్తుని గురించినటువంటి ఉపోద్ఘాతం నేను తెలుసుకున్నాము అని నేను అనుకోవడం జరిగింది. డైరెక్ట్ గా నేను దాన్నే చదువుతానని అనుకున్నాను. దురదృష్టవశాత్తు క్రొత్త నిబంధన గ్రంథంలోని యేసుక్రీస్తుని గురించిన ఉపోద్ఘాతము లేదు. దేవుని దయలో నేను రెండు భాగాలుగా విభజిస్తూ ఉన్నాను. మొట్టమొదటి భాగం ఏమనగా ఎప్పుడు ఎక్కడి నుంచి మనం సహాయం పొందుకోగలము అనేది యేసు క్రీస్తు ప్రభువారి గ్రంథంలో తెలియచేయబడుతుంది. అక్కడ దేవుడు నాతో మాట్లాడాడు.
సంతోషం, సమాధానం, నిరీక్షణ అనేవి ఉంటాయి అని నేను తెలుసుకున్నాను. నా పేరు ఆనంద్. దాని అర్థం సంస్కృతంలో అల్టిమేట్ గా సంతోషం అనే వస్తుంది. దీనికి సమానమైన పదము English లో ఇంకేదీ లేదు. బైబిల్ వాక్యంలో ఒక చాట ఉంటుంది, మీ హృదయమును కలవరపడనీకుడి, మీ హృదయంలో అభ్యంతరపడనీకుడి, నా శాంతిని నేను మీకు అనుగ్రహిస్తాను అని వాక్యం సెలవిస్తుంది. నేను వెనక్కి వెళ్ళి చూసినట్లయితే ఇది ఎవరో కాదు, యేసుక్రీస్తు ప్రభువారే చెప్పారు అని నేను తెలుసుకున్నాను. చాలా బాగుంది. నేను అనుకున్నాను, ఈ వ్యక్తి ఇంత ధైర్యంగా ఖచ్చితంగా చెప్తున్నాడు, నా శాంతి మీకు అనుగ్రహిస్తాను అని, చాలా గొప్పగా ఉంది అని అనుకున్నాను. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఇంకా నేను ఆ వాక్యాన్ని చదువుతూ ఉన్నాను. ఇది చాలా శక్తివంతమైనది. హైందవులకి ఈ విషయం గురించి తెలియవలసి వచ్చినప్పుడు చాలా ప్రాముఖ్యమైనదిగా ఉంటుంది. ఆజ్ఞ అతిక్రమమే పాపము. అయితే యేసు క్రీస్తు ప్రభువునందు మనకి ఉచితమైనటువంటి శాశ్వత జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభువారిలో ఉంది. అయితే నేను చనిపోవాలనుకున్న దాన్ని నేను వాయిదా వేసుకున్నాను. ఈ మార్గంలో నేను వెళ్ళాలి అని అనుకున్నాను. అయితే సాయంత్రం వేళ మేము కలిసి చదువుకుంటున్న సమయంలోనే నువ్వేం చేసావా అని అడిగేటప్పుడు నేను చెప్పాను, ఆ నాకు పర్వాలేదు, నేను పూర్తి శాశ్వత జీవితాన్ని పొందుకున్నాను, నాకేమీ పర్వాలేదు, సంతోషంగా ఉన్నానని చెప్పడం జరిగింది. అప్పుడు ఆయన నన్ను అడిగాడు, నువ్వు బైబిల్ నుంచి చెప్పావు అని. అయితే నేను చెప్పాను, ఈ రోజు ఉదయం నేను బైబిల్ చదివానని నేను చెప్పడం జరిగింది. అప్పుడు అతను నన్ను అడిగాడు, యేసుక్రీస్తు ప్రభు గురించి నువ్వు ఎక్కువగా తెలుసుకోవాలని ఆశపడుతున్నావా? అవును, నేను ప్రార్థన చేసేటప్పుడు అక్కడ ఆయన అక్కడ వెళ్ళాడు. అయినా ఆయన నన్ను అడిగాడు. అప్పుడు నేను చెప్పాను, ఎస్, నాకు ఖచ్చితంగా తెలుసుకోవాలని ఉంది అని నేను చెప్పాను. అతడు అప్పుడు కాలేజ్ నుంచి ఒక ఎలక్ట్రానిక్ ప్రొఫెషన్ తీసుకొని రావడం జరిగింది. ఆయన చెప్పిన సాక్ష్యాన్ని బట్టి చాలా బాగుంది అనిపించింది. ఆయన పేరు డాక్టర్ గ్రహాం. ఆయన ఇప్పుడు ఆస్ట్రేలియాలో ఉన్నారు. ఆ విధంగా నా జీవితాన్ని నేను యేసుక్రీస్తు ప్రభు వారికి సమర్పించుకున్నాను. ఇప్పటికి నేను అదే అనుసరిస్తున్నాను. గిడియన్స్ వారికి నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.